వచ్చాడు. 100 రోజులు సినిమా ఆడిపిస్తాడు. ప్రతి థియేటర్ లో, ఒక మల్టీప్లెక్స్ లోనే కాదు, మన హైదరాబాద్ లోనే కాదు, మన హైదరాబాద్ అవుట్స్కట్స్ లో, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, హిందీ, హాలీవుడ్ లో కూడా 100 రోజులు ఆడే సినిమా బ్రో ఇది. జేమ్స్ కామెరూన్ కూడా మన
బాగా చూపించారు. ఇంకా సినిమాలో మెయిన్ ప్రధానంగా యాక్షన్ పార్ట్ అయితే సూపర్ అన్న. యాక్షన్ పార్ట్ ఎక్కువ ఉంది. బట్ ఆ గూఢచారి వెతుకునే ఒక సీన్స్ అనేది ఉంటాయి, ఒక సస్పెన్స్ సీన్స్ అనేది ఉంటాయి. ఒక గూఢచారికి తెలియకుండా, ఒక పోలీసులు తెలియకుండా ఒక సీన్స్ ఉంటాయి అనమాట. అదైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఇంకా మనోడికి ఇచ్చిన తర్వాత చాలా అంటే చాలా గ్యాప్ తర్వాత మంచి హిట్ అయితే కొట్టిండు. Super cinema. Back cinema కొంచెం నిరాశపరిచిన ఈ సినిమాతో మంచి హిట్ అయితే ఇచ్చాడన్న. నేను చెప్తున్నాను కదా, మనోడు 100 కోట్ల వైపు వచ్చే సినిమా ఏదైనా ఉందంటే ఇది 100 కోట్లు ఈజీగా వచ్చే సినిమా. ఎందుకంటే అంత యాక్షన్ పార్ట్ లుక్ కానీ మొత్తం మనోడు చెప్పాడు కదా, అన్ని సెట్లోనే చేసామని.
అన్న లుక్ ఎలా అనిపించింది ఇందులో?
సెట్ అనేది అనిపిస్తుంది, ఒక రియల్ లొకేషన్లో వాళ్ళు షూట్ చేశారు అనేది అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఇంకా మన హీరోయిన్ గారు ఏ సినిమా చేయాలి బ్లాక్ బస్టరే కదా, సో ఆవిడ ఉందంటే బ్లాక్ బస్టర్ అప్పుడే కన్ఫర్మ్ అయిపోయింది. సో సూపర్ అనమాట. మనోడు యాక్టింగ్ అయితే మాత్రం అన్లిమిటెడ్ అనమాట, చాలా చాలా బాగుంది. ఇంకా డైరెక్షన్ కూడా ఆ బ్రిటిష్ కాల సెట్స్ కావచ్చు, లేదా అందులో మాస్ సీన్స్ కావచ్చు, ట్రైన్ సీన్స్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఓవరాల్గా నాకేమనిపించింది అంటే బ్లాక్ బస్టర్ మూవీ 100 కోట్లు ఈజీగా కలెక్ట్ చేసే సినిమా అన్నది.
ట్రైలర్ చూసిన తర్వాత సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ వచ్చినాయి నీకు?
అవును, నాకైతే ట్రైలర్ చూసిన తర్వాత నేనేం పెద్దగా పెంచు.
salaar సినిమా మామూలు లేదు బ్రో. ఈ అమ్మ బాహుబలి బీట్ చేసేసింది. salaar మామూలుగా లేదు. ఇలాంటి సినిమా చరిత్రలో రాదు. ఒక అమ్మ సెంటిమెంట్ చూస్తే కళ్ళు వచ్చేస్తున్నాయి బ్రో.
ఏ బ్రో
అమ్మ సెంటిమెంట్ అనేది ఇలా ఉండాలని చూపించాడు బ్రో ప్రశాంత్ నీలు.
బ్రో ఎందుకు ఏడుస్తున్నావు బ్రో? ఎందుకు ఏడుస్తున్నావు బ్రో?
అసలు ఇలాంటి అమ్మ సెంటిమెంట్ ఏ సినిమాలో లేదు.
సినిమా బాగాలేదా?
అమ్మ సెంటిమెంట్ అంటే ఇలానే ఉండాలి, ఫ్రెండ్షిప్ అన్నా కానీ ఇలానే ఉండాలి. salaar సినిమా ఇండస్ట్రీని బీట్ చేస్తుంది. ఇలాంటి సినిమా చరిత్రలో రాదు, రాసి పెట్టుకోండి ఎవరైనా, ఏ డైరెక్టర్ అయినా కానీ ఇలాంటి సినిమా తీశాడంటే వాళ్ళకి పెద్ద prize money director Prashanth Neel చేత అనౌన్స్మెంట్ చేపిద్దాం.
మళ్ళీ prabhas చూసారా బ్రో?
ప్రశాంత్ని బీట్ చేసే డైరెక్టర్ లేడు, మన prabhas అన్నకి ఎదురే లేదు. prabhas అన్న ఒక ఇంటర్వ్యూలో చెప్తాడు, నువ్వు టాలీవుడ్ హాలీవుడ్ అంటే కాదు, బాలీవుడ్ బీట్ చేస్తా అన్నాడు. కంపల్సరీగా మన prabhas అన్న బాలీవుడ్ బీట్ చేస్తాడు. కంపల్సరీగా salaar సినిమా 100 కోట్లు పై కాదు బ్రో, పెట్టిన దానికన్నా 1000 రెట్లు వస్తుంది. ప్రొడ్యూసర్లు పండగ చేసుకుంటారు, అంత బాగా హిట్ అయిపోతుంది ఈ సినిమా. థియేటర్లు అన్ని కూడా ఫుల్ అయిపోతున్నాయి. ఇలానే కూడా ఈ నెల రోజులు కూడా ఫుల్ అయిపోవాలని చెప్పి prabhas అన్న ఫ్యాన్స్ గా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా బుకింగ్ లేకపోయినా కానీ ఎవరు అశ్రద్ధ పడొద్దు. సినిమా అంటే సూపర్ గా ఉంది. సాయంత్రం కాకపోయినా రేపైనా చూడండి. సూపర్ అంటే సూపర్ సినిమా ఇది, మామూలుగా లేదు. ఒక అమ్మ సెంటిమెంట్ మటుకి కన్నీళ్లు తెప్పించేసింది బ్రో. అమ్మ సెంటిమెంట్ చూస్తే కన్నీళ్లు రానాడున్నాడు. అమ్మ సెంటిమెంట్ సినిమా లేదు బ్రో. ఇది 100 రోజులు ఒకప్పుడు చూస్తుంటాం బ్రో. ఏఎన్ఆర్ గారి సినిమా సంవత్సరాలు సంవత్సరాలు అంటూ ఈ సినిమా మళ్ళీ రిపీట్ చేస్తుంది. 100 రోజులు మళ్ళీ ఆడుతుంది ఈ సినిమా. జై ప్రభాస్ అన్న, జై జై ప్రభాస్ అన్న.
ఐమాక్స్ లో ఆడుతుందా బ్రో 100 రోజులు? బ్రో, ఐమాక్స్ లో 100 రోజులు.